ఏడు సంవత్సరాలుగా పరారీలో ఉన్న హత్య కేసులో ముద్దాయిల్ని ఈరోజు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో డిసీజ్డ్ అంటే చనిపోయిన కామాడి వీరరాఘవులు మరియు ముద్దాయిలు ముగ్గురు ఉన్నారు కొప్పాటి సీను గౌతమ్ బిడ్డి కొప్పాటి సీను జగతాని పల్లవరాజ్ అని పల్లయ్య అని ముగ్గురు కూడా వీళ్ళు ముగ్గురు ప్లస్ ఇతను చనిపోయినతను కూడా అందరు ఫ్రెండ్స్ ఒకటే క్యాస్ట్ అందరు కూడా ఏంటంటే వీళ్ళు కూలి పని చేసుకుంటారు అయితే మృతుడు ఏంటంటే ఒటరికి పని చేస్తాడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈవినింగ్ పూట వైన్ షాప్ వెళ్ళి తాగుతుంటారు ఇందులో ఏమైందంటే డిసీజ్డ్ ఎవరికి చనిపోయాడో అతను ఏవోని యొక్క బ్లాంకెట్ ఒకటి జన్ చెప్పకుండా అమ్మేశాడు దానిపై చిన్న పెట్టి డిస్ప్యూట్ అది దాని మీద వీళ్ళు వైన్ షాప్ దగ్గర గొడవ పడటం జరిగింది ఆ గొడవ కాస్త కొద్దిగా అలా క్రమక్రమంగా పెరిగి ఈ ముగ్గురు కూడా అతన్ని ని కొట్టడం జరిగింది తల మీద బీర్ బట్టలతో కొట్టారు తర్వాత మొహం మీద ఒండు మీద కూడా ప్రీతంగా ఇష్టం వచ్చినట్టు కొట్టడం జరిగింది తర్వాత రోజు ఏంటంటే అతను ఇంట్లో పడుకొని లేకపోతే హాస్పిటల్ తీసుకురావడం జరిగింది తర్వాత అతను చనిపోయాడు ఇది న్యాచురల్ డెత్ అనుకొని మొదట వాళ్ళు క్రిమేషన్ చేస్తారు తర్వాత ఇరవై రోజుల తర్వాత వాళ్ళకి డౌట్ వచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇస్తే అప్పుడు మళ్ళీ ఎంఆర్ఓర్ సమక్షంలో బాడీని బయటికి తీసి అది పోస్ట్ మార్టం నిర్వహించడం జరిగింది అప్పటి నుంచి కూడా ఈ ముద్దాయిలు అందరూ కూడా పరారీలో ఉన్నారు దీంట్లో ఏ త్రీ మొదలైనటువంటి ప పల్లపు పల్లయ్యన అతను రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయాడు ఈ ఏ వన్ ఏ టూ ఎవరైతే కుప్పాటి సీను మరో అవతల మీరు కుప్పాటి సీన్ వాళ్ళందరినీ కూడా ఈరోజు పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా కూలి పనులు చేసుకుంటారు ఒక స్థిర నివాసం అంటే వీళ్ళకి లేదు కూలి పనులకి వేరే వేరే ఊర్లు వెళ్తూ ఉంటారు పైగా ఇద్దరు ఫోన్ కూడా ఉండదు దానిని పట్టుకోవడం చాలా కష్టతరమైంది కానీ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పి పర్యవేక్షణలో మా రాజలక్ష్మి గారి టీము మా టీము కూడా అతి కష్టం మీద వీళ్ళని పట్టుకొని ఈ రోజు హర్ష చూపించడం జరుగుతుంది లోకల్ టు గ్లోబల్ న్యూస్ యాట్ యువర్ ఫింగర్ టిప్స్ మీ చేతిలో ఒక ఆయుధం డౌన్లోడ్ రాటివి యాప్ మీడియా లెజెండ్ రవి ప్రకాష్ ఈస్ బ్యాక్